జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఉమ్మడి రేగొండ గోరి కొత్తపల్లి మండల కేంద్రంలో ఇందిరాగాంధీ బొమ్మ వద్ద రైతు భరోసా సంబరాలు జరుపుకున్న కాంగ్రెస్ నాయకులు ముందుగా ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం వారు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా నిధులు విడుదల చేసి ఇప్పటివరకు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకు రైతు భరోసా అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందే అన్నారు. ఈ కార్యక్రమంలో రేగొండ మండల పార్టీ అధ్యక్షుడు ఇప్పకల్లి నర్సయ్య, రేగొండ గ్రామ కమిటీ అధ్యక్షుడు ఏనుగు రవీందర్, ఎస్ఆర్ఎస్పీ మాజీ చైర్మన్ నడిపల్లి వెంకట్రావు, మండల సీనియర్ నాయకుడు వావిలాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గండ్ర సత్తన్న గారి నాయకత్వం, గండ్ర సత్తన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మహేష్ గౌడ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రైతు భరోసా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి.
అధ్యక్ష మెట్టు దిగరా అధ్యక్ష, మెట్టు దిగు. ఆగపడదు, మంచిగా పడదు. బాబన్నా బాబురా, నువ్వు కూడా కొంచెం దిగే, ఫేస్ పడుతుంది. ఓకేనా, అటు పోయండి సార్.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి రాహుల్ గాంధీ గారి ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి సారథ్యంలో మరి తెలంగాణ రాష్ట్రము ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా మరి రైతు యువ రైతు రుణమాఫీ రుణమాఫీ కానీ రైతు ఈ భరోసా రైతు భరోసా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మరి సకాలంలో రైతులకు పెట్టుబడి పెట్టుబడి సాయం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా నియోజకవర్గ గండ్ర సత్తన్న గారికి మరి శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి మండల కేంద్రంలో సంబరాలు చేసుకొని మరి బాణసంచ పేల్చి మరి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండదండగా రైతులు పేద ప్రజలు అండదండగా ఎప్పటికీ ఇలా ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ఆరు గ్యారంటీలు పేద ప్రజలకు అందే విధంగా ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, రైతు భరోసానైతేనేమి, మరి రైతు రుణమాఫీనైతేనేమి అనేక సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పేద పడుగులు బడుగు బలైన వర్గాలకు చేస్తున్నటువంటి కృషి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదు. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేద ప్రజలకు ఏనాడు కూడా ఒక ఇల్లు కట్టించిన దాఖలాలు లేవు, ఒక డబుల్ బెడ్రూమ్ కట్టించిన దాఖలాలు లేవు. రైతు భరోసా పేరుతో రైతు భరోసా పేరుతో ప్లాట్లకు, గుట్టలకు, భూ చెట్లకు, పుట్టలకు వేసింది తప్ప ఉన్న వంద ఎకరాలు, వేల ఎకరాలు ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకే, ఉన్నత వర్గాలకే చెందిన ఈ రుణమాఫీ తప్ప రైతులకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి సాయం సాయం అందలేదు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మరి రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ రైతులకు పెద్ద పీట వేసినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, మా రాహుల్ గాంధీ గారి చేయితే మా రాహుల్ గాంధీ అండదండే, మా సోనియా గాంధీ గారి అండదండలతోని కేంద్రంలో, రాష్ట్రంలో మరి అన్ని రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ పార్టీ పాలించే రాష్ట్రాలలో కూడా అన్ని విధాల బస్సు సౌకర్యం కానీ ప్రతి సౌకర్యం కానీ చెందే విధంగా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ప్రతి పేద కుటుంబానికి గుండె తట్టుకుంటూ గుండె తడుతూ పేద ప్రజలకు అందరికీ న్యాయం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీని మరొకసారి దీవించి రాను రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి ధ్యేయంగా మీ ప్రజలు కృతనిశ్చయంతో ప్రధానమంత్రిని చేసి ఈ ప్రజలు కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాలని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.